హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేనైతే cauliflower వేయడానికైతే 4 సార్లు దున్ని 2 సార్లు అయితే రోటోవేటర్ వేస్తున్నా. సాధారణంగా ప్రతి రైతులు ఏం చేస్తారంటే cauliflowerకి బోజలు కొట్టి డ్రిప్ లైన్స్ పరిచి లేకపోతే వాటర్ వదులుకుంటూ cauliflower అయితే వేస్తుంటారు. అది చలికాలంలో వేస్తే ఏం కాదు, కాకపోతే నేను మే లాస్ట్ వీక్లో ఈ బెడ్లు అయితే కొడుతున్నా జూన్లో నాటుకోవడానికి. ఈ బెడ్స్ అనేటివి మన కల్టివేటర్కి రేకులు అటాచ్ చేసి అయితే ఈ బెడ్స్ కొడుతున్నా. తర్వాత మల్చింగ్ పేపర్ పరిచి జిగ్జాగ్ టైప్లో హోల్స్ అయితే వేసి దాంట్లో cauliflower అయితే పెట్టాలనుకుంటున్నా. ప్రతి వర్షాకాలం అయితే మంచి రేట్ ఉంటుంది, కాకపోతే ఫ్లవర్ అనేది దక్కలేకపోతుంది. ఫ్రెండ్స్, వీడియోని అయితే పూర్తిగా చూడండి. అయితే మనం దున్నడం, రోటోవేటర్ కొట్టడం, అలాగే మన దగ్గర ఉన్న కల్టివేటర్కి డ్రమ్ రేకులు అటాచ్ చేసి అయితే మనం బెడ్లు అయితే కొట్టడం మీరైతే చూసారు కదా. ఇక ఇందులో అయితే నెక్స్ట్ అయితే మనము పైపులు వార్చి పేపర్ వేయడమే. ఇందులో మనం పెట్టబోతున్న పంట ఏంటంటే cauliflower అనమాట. cauliflower కూడా బెడ్లు తోలి మల్చింగ్ పేపర్ వేసి పెడుతున్నాం ఈసారి. ఎందుకంటే ప్రతిసారి పెడుతున్నాం, మంచి రేటు ఉంటుంది. కానీ 6000 మొక్కేస్తే మనకు 2000 మొక్క మాత్రం మిగులుతుంది. ఎందుకంటే వేరుకులు తెగులు వచ్చి మొత్తం అయితే చనిపోవడం జరుగుతుంది. అలాంటి సమస్య రాకుండా ఉండడానికి అయితే ఈసారి కొత్తగా నేనైతే ఇట్లా చేస్తున్నాను అనమాట. చూద్దాం ఈసారి ఎట్లుంటుందో. ఈసారి అయితే పెట్టుబడి అయితే చాలా ఎక్కువనే అవుతుంది. నార్మల్ వేసిన దానికంటే దీనికి చాలా అంటే చాలా ఎక్కువ అవుతుంది. అట్లా నార్మల్గా వేస్తే ఎకరాకు 15,000 పెట్టుబడి అవుతుండే, ఇప్పుడైతే 30,000 దాకా వస్తుంది పేపర్కి, నార్కి, వీటికైతే ఎక్కువ అవుతుంది అనమాట. అయితే ఇప్పుడు చేస్తున్న పని ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు, ఇది లెంత్ తక్కువ ఉండడం వల్ల బయటకు వెళ్ళిపోలేదు ట్రాక్టర్. దానివల్ల ఇక్కడ బాగా తొక్కుడు పడింది, బెడ్స్ అనేవి రాలేవు. ట్రాక్టర్ ఎలాగో బయటకు రాదు కాబట్టి అయితే దీన్ని అయితే మళ్ళీ నేను కల్టివేటర్ తోటి అయితే దున్నిన బాగా తొక్కుడు పడినాక. ఎందుకు తొక్కుడు పడిందంటే మనకు వర్షం అయితే నారు ఎతకొచ్చింది, వర్షం పడుతుంది. దానివల్ల నేను పచ్చిగున్నప్పుడే దున్ని బెడ్లు కొట్టడం అయితే జరిగింది. దానివల్ల ఇదైతే గట్టిగా అయింది. మళ్ళీ నేను కల్టివేటర్ తోటి దున్నిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు అయితే బెడ్లు వచ్చినాయి. ఈ నుంచి ఇక్కడ నేను పారతోటి చేస్తున్నా. అక్కడ నుంచి అయితే ఇక్కడ వరకు అయిపోయింది, పెద్ద సగం అయితే అయిపోయింది. ఇంకా కొద్దిగానే అవుతుంది, అక్కడ వరకు ఉంది. ఇక ఇవన్నీ దాదాపు ఒక 20 బెడ్స్ ఉండొచ్చు. ఆ 20 బెడ్స్ చేసిన తర్వాత ఇక ఇవాళ ఆ పైపులు అయితే వరుసుకోవాలి మనం. బెడ్ మీద రెండు రెండు పైపులు వేయాలనుకుంటున్నా. ఎందుకంటే మన డ్రిప్ బాగా జామ్ అవుతుంది, మా దాంట్లో ఉప్పు నీళ్ళు ఎక్కువ, ఉప్పు నీరు శాతం ఎక్కువ ఉంటుంది. అందుకే పైపులు బాగా జామ్ అవుతున్నాయి. ఎంత యాసిడ్ వేసినా కానీ 15 రోజులలో మళ్ళీ జామ్ అవుతాయి. దాని గురించి ముందు జాగ్రత్తగా బెడ్స్ అయితే వేస్తున్నా, 2 పైపులు అయితే వేస్తున్నా బెడ్ పైన. ఓకే, వీడియోని అయితే చూస్తూనే ఉండండి.
అయితే పేపర్ అయితే వేస్తున్నాము. ఈ మల్చింగ్ పేపర్ వరవడానికి అయితే దాన్ని లాక్కెళ్ళడానికి ఇద్దరు అయితే అవసరం ఉంటుంది. దానికోసం అయితే మనకు లేబర్ ఎక్కువ రాలేరు కాబట్టి అందులోంచి ఆ రోల్ మధ్యలోంచి అయితే ఒక సలాకైనా సరే మంచిది స్ట్రైట్ది ఒక కట్టె అయినా సరే తీసి దానికి ఒక తాడు కట్టి ఇట్లా మనం సెంటర్లో పట్టుకొని తీసుకెళ్ళిపోవడమే. దానివల్ల ఈజీగా అయితే ఓపెన్ అవుతుంది అది, దాంతో పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక పేపర్ అయితే మొత్తం పరిచినాం. మొత్తం ఎందుకు వేయలేదంటే మనకు అప్పటికి తీయడానికి అయితే పేపర్ తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే గాలి వస్తే ఒకటే మనకు ఇబ్బంది అవుతుంది, పేపర్ ఎక్కువ మట్టి వేయకపోతే పేపర్ అనేది కొట్టుకుపోతుంటుంది. దానికోసం అయితే కొంచెం మట్టి ఎక్కువ వేసుకుంటూ పోవాలి. ఇక నెక్స్ట్ అయితే నేను వెల్డింగ్ షాప్కి వెళ్ళి ఒకటి అడే ఇంచు పైపు ఉంటుంది కదా, దాన్ని అయితే కట్ చేసి ఒక రాడ్ తీసుకొని దానికైతే వెల్డింగ్ చేయించుకొని వచ్చిన. సేమ్ మనకు ఆల్రెడీ మనకు హోల్ వేసిన మల్చింగ్ పేపర్ ఎట్లుంటుందో అట్లా అయితే హోల్స్ అయితే వస్తుంటాయి. చాలా మంచిగా అయితే వస్తాయి. ఎక్కువ ఓపెన్ ఎక్కువ వెడల్పు లేకుండానైతే మంచి కట్ అయిపోతుంది. మీరు కూడా చూడొచ్చు, మనమైతే జిగ్జాగ్లో వేసినాం. ఎక్కడ చూసినా మొక్కకి మొక్కకి ఫీట్ అయితే ఉంటుంది, మధ్యలో గ్యాప్. సేమ్ మనం ఆల్రెడీ హోల్స్ ఉన్న పేపర్ ఎట్లా ఉంటుందో అదే విధంగా తయారైతే అయిందనమాట. ఇక దీంట్లో నారు నాటుకోవడమే. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.